ఇస్లాంలో భాషకు సంబంధించినటువంటి వివరణ అంటే ఏదైతే భాష మనం మాట్లాడుతున్నామో ఈ యొక్క ప్రపంచంలో అనేక రకాల భాషలు ప్రజలు మాట్లాడుతూ ఉన్నారు. మరి ఇస్లాంలో ఇదే భాష మాట్లాడాలి, ఉదాహరణకు అరబీనే మాట్లాడాలి, లేదా ఉర్దూయే మాట్లాడాలి, తెలుగునే మాట్లాడాలి అనేటటువంటి ఆజ్ఞలు ఏమన్నా ఉన్నాయా అనే విషయము మనం చూసుకున్నట్లయితే వాస్తవానికి ఈ యొక్క ప్రపంచంలో అనేక భాషలు ఉన్నాయి.
లేవు.
అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఈ యొక్క ఖురాన్ గ్రంథాన్ని హుదల్ లిన్నాస్ అని అంటున్నాడు. సర్వ మానవాళి కోసము ఇదొక సన్మార్గం చూపించేటటువంటి గ్రంథం. అల్లాహు అక్బర్. మరి హాదా బలాగుల్ లిన్నాస్, సర్వ మానవాళికి ఇదొక సందేశం అంటున్నాడు, హితబోధ అంటున్నాడు. అల్లాహు అక్బర్. కాబట్టి ఇది సర్వ మానవాళికి చెందినటువంటి గ్రంథము, సర్వ మానవాళికి చెందినటువంటి ధర్మము, సర్వ మానవాళికి వచ్చినటువంటి ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం. మరి వాస్తవానికి ఈ యొక్క అంతిమ దైవ గ్రంథం ఖురాన్ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అరబీ భాషలో అవతరింపజేశాడు. ఎందుకు అరబీ భాషలో అవతరింపజేశాడు? ఆ విషయాన్ని మనం చూసుకున్నట్లయితే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తెలియపరుస్తున్నాడు అంతిమ దైవ గ్రంథం ఖురాన్లో. అక్కడ ఉన్నటువంటి ప్రాంతీయులందరూ కూడా అరబీ మాట్లాడుతున్నారు. ప్రాంతీయులు అరబీ మాట్లాడుతున్నారు కావున అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంతిమ దైవ గ్రంథం ఖురాన్ని ప్రాంతీయుల భాష అయినటువంటి అరబీలో అవతరింపజేశాడు. అల్లాహు అక్బర్. మరి ఇది అల్లాహ్ సుబ్హానహు వ తఆలా యొక్క సాంప్రదాయం అన్నమాట. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్ గ్రంథంలో 14వ అధ్యాయం సూర ఇబ్రాహీం ఆయత్ నంబర్ 4లో సెలవిస్తున్నాడు. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. వమా అర్సల్నా మిర్ రసూలిన్ ఇల్లా బిలిసాని కౌమిహి లియుబయ్యిన లహుం ఫయుదిల్లుల్లాహు మన్ యషాఉ వ యహది మన్ యషా వహువల్ అజీజుల్ హకీం. మరి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఈ యొక్క ఆయతులో సెలవిస్తున్నాడు, మేము ఏ ప్రవక్తను పంపినా అతడు విషయాన్ని స్పష్టంగా విడమర్చి చెప్పడానికి వీలుగా అతని భాషలో మాట్లాడే, తన జాతి వారు మాట్లాడే భాషలో అతన్ని పంపేవారము అంటున్నాడు. అల్లాహు అక్బర్. అంటే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వలికుల్లి కౌమిన్ హాద్, ఈ యొక్క ప్రపంచంలో ఇన్ని ప్రాంతాలు ఉన్నాయి, దాదాపు 200 దేశాలు ఉన్నాయి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఏమంటున్నాడు? ప్రతి చోట మేము ఒక ప్రవక్తను హెచ్చరిక చేసేవాడిని పంపాము అంటున్నాడు. హెచ్చరిక చేసేవాడు ప్రవక్త రానటువంటి ప్రదేశం అంటూ ఏది లేదంటున్నాడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. అంటే ఈ యొక్క ప్రపంచంలో ప్రతి చోట అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తన యొక్క సందేశహరులను పంపించాడు అన్నమాట. మరి ప్రపంచంలో అనేక రకాల భాషలు మాట్లాడుతున్నటువంటి ప్రజలు ఉన్నారు. అయితే ఆ యొక్క ప్రజల వద్దకు వారు ఏ భాషలో మాట్లాడుతున్నారో అదే భాష మాట్లాడేటటువంటి ప్రవక్తను వారిలో పంపించేవాడు. అల్లాహు అక్బర్. ఇది ఒక సాంప్రదాయం అంటున్నాడు. ఎందుకు ఈ విధంగా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా చేశాడు అంటే, విషయాన్ని స్పష్టంగా ఆ యొక్క ప్రవక్త వారికి చెప్పడానికి, విషయ పరిజ్ఞానం కలిగి ఉండడానికి, దేవుని యొక్క సందేశం ప్రజలు స్పష్టంగా అర్థం చేసుకోవడానికి ఈ విధంగా మేము తన జాతి వారు మాట్లాడే భాషలోనే ప్రవక్తను పంపేవారమని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తెలియపరుస్తున్నాడు. అల్లాహు అక్బర్. అంటే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా నీవు ఏ భాష మాట్లాడుతున్నావు, ఏ భాషలో ఉన్నావు అనే యొక్క విషయాన్ని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనకు ఇంపార్టెన్స్ ఇవ్వడం లేదు. నీవు ధర్మాన్ని అర్థం చేసుకున్నావా లేదా అనేది, ఈమాన్ తీసుకొచ్చావా లేదా అనేది అల్లాహ్ సుబ్హానహు వ తఆలా చూస్తాడనమాట. అల్లాహు అక్బర్. అదే విధంగా అదే ప్రకారంగా హజరత్ మూసా అలైహిస్సలాం వారు మరి ఈ యొక్క హెబ్రీయులలో వచ్చినటువంటి ప్రవక్త, బనీ ఇస్రాయేల్లో వచ్చినటువంటి ప్రవక్త. మరి ఈ యొక్క బనీ ఇస్రాయేల్ వారు, మరి అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క బనీ ఇస్రాయేల్ వారు హెబ్రూ భాషలో మాట్లాడేవారు. కాబట్టి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వారి వద్దకు అరబీ భాష మాట్లాడేటటువంటి ప్రవక్తను పంపలేదు. హెబ్రీయుల దగ్గరికి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా హెబ్రూ మాట్లాడేటటువంటి ప్రవక్తగా చేసి హజ్రత్ మూసా అలైహిస్సలాం వారిని అక్కడికి పంపించడం జరిగింది అన్నమాట. ఆ యొక్క తౌరాత్ గ్రంథాన్ని కూడా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఆయన యొక్క భాషలో, వారి జాతి వారి భాషలోనే అవతరింపజేశాడు. అదేవిధంగా ఈ యొక్క ఖురాన్ స్పష్టమైనటువంటి అరబీ భాషలో ఉంది అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనకు తెలియపరుస్తున్నాడు. ఒకవేళ ఈ యొక్క ప్రవక్త కానీ, ఈ యొక్క గ్రంథం కానీ అరబీ భాషలో కాక అజమీ భాషలో ఒకవేళ అవతరింపజేయబడి ఉంటే, ఈ భాష మా భాష కాదు కాబట్టి మేము దీనిని నమ్మము అని చెప్పేసి ఆ యొక్క అరబ్బులు కొట్టి పారేసేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఏం చేశాడు? ఈ యొక్క గ్రంథాన్ని, ఈ యొక్క ప్రవక్తను వారి జాతి, ఆ జాతి ఏ భాష అయితే మాట్లాడుతుందో, ఆ ఖౌమ్ ఏ భాష అయితే మాట్లాడుతుందో అదే భాషలో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా గ్రంథాన్ని పంపాడు. అదే భాషలో నబీని కూడా, రసూల్ని కూడా పంపించడం జరిగింది. సల్లల్లాహు అలైహి వసల్లం.